విశాఖ స్టీల్ ప్రైవేటైజేషన్ అంశానికి సంబంధించి వైవి సుబ్బారెడ్డి గారు, వైఎస్ఆర్ congress పార్టీ ఎంపీ గారు పార్లమెంట్లో ప్రశ్న అడిగితే దానికి ఉక్కు శాఖ సహాయ మంత్రి సమాధానం చెప్పారు లిఖితపూర్వకంగా. ఈయన అడిగిన ప్రశ్న ఏంటి, వాళ్ళు చెప్పిన సమాధానం ఏంటి అన్నది నెక్స్ట్ చూద్దాం. దాని మీద తెలుగుదేశం పార్టీ కరపత్రిక వారాంత పలుకుల పత్రిక రాసిన వార్త చూడండి యథావిధిగా. విశాఖ స్టీల్ ప్లాంట్పై కేంద్ర ప్రభుత్వం ఇవాళ కీలక ప్రకటన చేసింది. విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేయడం లేదని స్పష్టం చేసింది. ప్రైవేటీకరణ ప్రక్రియపై కేంద్రం వెనక్కి తగ్గింది. క్యాబినెట్లో తీసుకున్న నిర్ణయాన్ని కేంద్ర ప్రభుత్వం మరోసారి స్పష్టం చేసింది. రాజ్యసభలో వైసీపీ ఎంపీ వైవి సుబ్బారెడ్డి ప్రశ్నకు కేంద్రం ఈ సమాధానం చెప్పింది. అంటే చదివినోడు ఏమనుకుంటాడు, ప్రైవేటైజేషన్ ఆగిపోయిందంట, అది మా గొప్పతనం అని చెప్పి రాష్ట్రంలో కూటమి ప్రభుత్వ గొప్పతనం. ఓసారి ఆయన జనసేన అధ్యక్షుడని అండి, ఉప ముఖ్యమంత్రి, డబుల్ ఇంజిన్ సర్కార్ వల్ల విశాఖ స్టీల్ ప్రైవేటైజేషన్ ఆపేశాం అని చెప్పి, ప్రైవేటైజేషన్ ఆపేశామని చెప్పి ఆయన చెప్పిండే. మరి ఆయన్ని సాటిస్ఫై చేసేకు లేకుంటే ఇక్కడ కూటమి పార్టీల అభిమానులను కార్యకర్తలను సాటిస్ఫై చేసేకు పార్లమెంటులో సమాధానాలు కూడా ఇంత మిస్లీడ్ చేయొచ్చా? వీళ్ళ మీద చర్యలు తీసుకోకూడదా? మామూలుగా ఎవరు కంప్లైంట్ చేయరా వీళ్ళ మీద? ఇట్లా ఏకంగా పార్లమెంటును కానీ తప్పుదారి పట్టించే విధంగా పార్లమెంట్లో ఆన్సర్ని కానీ ఇట్లా చెప్పొచ్చా? పార్లమెంట్లో ఆన్సర్ ఏంటి తెలుసా? వైవి సుబ్బారెడ్డి గారు ప్రశ్న అడిగారు, ప్రైవేటైజేషన్ చేస్తూ ఉన్నారా, ఎంప్లాయీస్ పరిస్థితి ఏంటి, దానికి మీరు ఇప్పటివరకు ఏమైనా కేటాయించారా, ఆ భూములు ప్రైవేట్ వాళ్ళకి ఏమైనా కట్టబెడుతున్నారా, ఇన్ని ప్రశ్నలు అడిగితే అన్నిటికీ సమాధానాలు చెప్పుకుంటూ దీన్ని ఏమైనా కనుక ప్రైవేటైజేషన్ చేస్తున్నారా, ఆ నిర్ణయానికి కట్టుబడ్డారా, వెనక్కి వచ్చారా అని చెప్పి అడిగితే క్లియర్ అడిగారు, whether there are any plans to private Visakha Steel or Visakha Steel అంటే RINL or to sell its land to private people అని చెప్పి అడిగితే, తర్వాత ఇంకో ప్రశ్న, status of merging Visakha Steel into SAIL. దానికి సమాధానం ఆయన చెప్పిన సమాధానం, Cabinet Committee on Economic Affairs on 27/1/2021 accorded in principle approval for 100% disinvestment of Government of India share holding in RINL Visakha Steel. మొత్తం 100% డిస్ఇన్వెస్ట్మెంట్ క్యాబినెట్ నిర్ణయం తీసుకుంది, దాంట్లో మార్పు లేదు అని చెప్పారు.
అండ్ సెయిల్లో మెర్జ్ చేసే ఆలోచన కూడా లేదు అన్నారు. ప్రైవేటైజేషన్కే కట్టుబడి ఉన్నామని చెప్పి వాళ్ళంటే వీళ్ళకి ఇంగ్లీష్ రాదా, లేకుంటే తప్పుదారి పట్టిస్తున్నారా? ప్రైవేటైజేషన్ చేయలేదని కేంద్రం చెప్పిందని రాస్తారా? ఎంత దుర్మార్గులయ్యా! ఎట్లరా బాబు మిమ్మల్ని రాష్ట్రం ఇన్ని సంవత్సరాల నుంచి ఎగుతూ వచ్చింది, ఇంకెన్ని సంవత్సరాలు వేయగలరా అయ్యా వీళ్ళ? నిజంగా ఇంకెన్ని సంవత్సరాలు వేయగలి వీళ్ళ తప్పుడు రాతలను, తప్పుడు వార్తలను? పార్లమెంట్లో కేంద్రం చెప్పిన సమాధానాన్నే 100% డిస్ఇన్వెస్ట్మెంట్ అంటే అమ్మేస్తున్నామని చెబితే హాయ్ గుడ్ న్యూస్ అమ్మట్లేదని చెప్పింది కేంద్రం అంటారా? బే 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 ఎంత దారుణమైన అబద్ధాలు రాస్తారు అయ్యా. దండంరా స్వామి మీకు నిజంగా. మిమ్మల్ని కాదురా బాబు, మిమ్మల్ని భరించే వాళ్ళకి, మేము ఇది నిజమని చెప్పి నమ్మే వాళ్ళకు వీళ్ళని అనాలిరా బాబు.